కల్వకుర్తి మున్సిపాలిటీ ఎనిమిదో వార్డు ఉంగరం గుర్తు స్వతంత్ర అభ్యర్థి లలితా గణేష్ యాదవ్ గెలుపును కాంక్షిస్తూ సుభాష్ నగర్ కాలనీలో బ్యాండ్ బాజాలతో గెలుపు ర్యాలీల ఇంటింటి ప్రచారం చేపట్టిన ఉంగరం గుర్తు లలితా గణేష్ యాదవ్ శుక్రవారం వార్డులో ఉదయం నుండి రాత్రి వరకు సుభాష్ నగర్ కాలనీలో ఎనిమిదో వార్డులో ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ విస్తృత స్థాయి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ నగర్ కాలనీ వాసులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాలు పనిచేసిన లలితా గణేష్ యాదవ్ కు కాంగ్రెస్ పార్టీ గుర్తించలేదని, కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదని ఆయనకు స్వచ్ఛందంగా సుభాష్ నగర్ కాలనీ ప్రజల కోరిక మేరకు ఎనిమిదో వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా ఉంగరం గుర్తు నుండి పోటీ చేయడం జరిగిందని, తమ ఓటు అతనికేనని భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ కు తగిన బుద్ధి చెప్తామని అన్నారు.
పాదాభివందనాలు. మా కోడల గణేష్ లలిత గణేష్ గారిని గెలిపించాలని, ఉంగరం గుర్తు కొట్టేసి గెలిపించాలని మేము కోరుతున్నాము. దయచేసి మీకు ఏదున్నా పన్నెండు గంటలకు ఎన్ని గంటలకు పిలిచినా వచ్చి అభివృద్ధి చేసి తీరుతారని నేను హామీ ఇస్తున్నాము. మేము ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటేసి గెలిపిస్తామని కోరుతున్నాము.
కాలనీ ప్రజలకు పాదాభివందనాలు తెలియజేస్తూ, గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. గతంలో ఎలాంటి పదవి లేకుండా నేను కాలనీవాసులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, వీధి లైట్లు కానీ, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేను ముందుండి పరిష్కరించినటువంటి అనుభవంతో కాలనీవాసులు ఏంటంటే నాకు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వకుండా కాలనీవాసులు అందరి నుండి ముందుకొచ్చి నువ్వు ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు, నువ్వు ముందర నుండి ఉండు, ఇండిపెండెంట్గా నువ్వు పోటీ చేయండి, మా గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది మాకు, ఇండిపెండెంట్గా మీరు పోటీ చేస్తే నీకు అధిక మెజారిటీతో మేము గెలిపిస్తామని కాలనీవాసుల కోరిక మేరకు మేము పోటీ చేయడం జరుగుతుంది. కాలనీవాసులకు ఎటువంటి సమస్య వచ్చినా మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం. ఎల్లవేళలా కాలనీవాసులకు అందుబాటులో ఉండి సుభాష్ నగర్ ఎయిత్ వార్డు కాలనీని ఆదర్శవంతమైన కాలనీగా తీర్చిదిద్దడం మా ఏకైక లక్ష్యం. కాలనీవాసులకు నేను కృతజ్ఞత తెలియజేస్తాను.
ఎయిత్ వార్డు నేను ఓటర్ను. మా యొక్క కాలనీలో ఇంతవరకు ఈ గణేష్ యాదవ్ మొత్తం మీద పది సంవత్సరాల నుండి ఎన్నో విధాలుగా కాంగ్రెస్ తరఫున చాలా వరకు రోడ్లు గీడ్లు తిప్పలబడి చేయడం జరిగింది. లాస్ట్కు ఆయనకు తెగించి కాంగ్రెస్ ఎవరికో వాళ్ళు టికెట్ ఇవ్వలేదు. అందుకొరకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేసి ఇప్పుడు ప్రతి ఒక్కటి సమస్య ఏదున్నా కానీ సాయశక్తుల నేను సొంతంగా నేను ఖర్చు పెట్టుకొని కూడా చేస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజల కోరిక మేరకు ఇండిపెండెంట్ చేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఓటర్లను కలిసి వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా నేను ఏది ప్రతి ఒక్కరు ఏ రాత్రి పిలిచినా కూడా ఫోన్ చేసి పిలిస్తే కూడా నేను వచ్చి మీ ఎల్లవేళ మీకు కష్ట సుఖాలను చూసుకుంటానని చెప్పి గణేష్ యాదవ్ ఖచ్చితంగా హామీ ఇచ్చాడు.
మరి ఆయనకు మీరు ఆయన గుర్తుకు ఓటేస్తారా? ఆయన ఉంగరం ఉంగరం గుర్తు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతుండు.
ప్రతి ఒక్కరికి మా యొక్క ఉంగరం గుర్తు ఇది. ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక సంఖ్యలో పెద్ద మెజారిటీతోనే గెలిపిస్తారని ఓటర్ మనుషులకు అందరికీ కృతజ్ఞతలు.
కోడలి లలిత గణేష్ యాదవ్ ఎయిత్ వార్డు ఎయిత్ వార్డు సుభాష్ నగర్.
కాలనీ నుండి మేము పోటీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. ఈ గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. మేము ఎయిత్ వార్డు సుభాష్ నగర్ని తీర్చిదిద్దుతాము, అన్ని విధాలుగా తీర్చిదిద్దుతాము.
అభివృద్ధి
గణేష్ యాదవ్ కాంగ్రెస్కి వెళ్ళి ఒక గత పది సంవత్సరాలకి వెళ్ళి పనిచేసిండు, కానీ మాకు గుర్తింపు ఇవ్వకుండా మాకు ఇండిపెండెంట్గా వేస్తున్నాము మేము.
ఒకటి
అందుకే మేము ఏ పదవి లేకుండా స్వతంత్రంగా మేము పోటీ చేస్తున్నాము. కాలనీలో సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ, ఏ సమస్యలు ఉన్నా మేము పార్కులు కానీ, సీసీ కెమెరాలు కానీ, వీధి సుభాష్ నగర్ వార్డులో ఏ సమస్యలు ఉన్నా మేము తీర్చిదిద్దుతామని, పరిష్కరిస్తామని మేము మా లక్ష్యం ఒకటే, సుభాష్ నగర్ కాలనీని తీర్చిదిద్దాలని మేము స్వతంత్రంగా పోటీ చేసి గెలిపిస్తామని మా ఉంగరం గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించండి అని కోరుతున్నాము.
అన్నారు.